బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, యేసయ్య పుట్టాడని, రారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, యేసయ్య పుట్టాడని, రారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది అండి మరి మీ హృదయంలో మరి రారాజు మనకి పుట్టాడని, ఆ పరలోకపు తండ్రి మరి సమాధాన అధిపతి, ఆలోచనకర్త, మరి లోకరక్షకుణ్ణి మనందరికీ కూడా మన బెత్లెహేమన్న మన హృదయంలో మరి ఆయన ఒక ప్రదేశంలో మరి ఆయన జన్మకు మరి అవకాశం ఇచ్చారు. మరి ఎంతమంది మరి ఈరోజు మరి ఆ హృదయములో, ఆ బెత్లెహేం అనే మన హృదయములో ఆ ఇచ్చిన ఆ బిడ్డను మరి ఎంతమంది మరి ఆ ఇచ్చిన ఆ ధన్యతను బట్టి, ఆ యొక్క ఆ మహిమను బట్టి లోకములను ఏలే, లోకములను ఏలే రారాజు ఈ లోకమునకు దిగి వచ్చాడని ఎంతమంది సంతోషముతో ఆరాధించుచున్నారు. మరి మనం అందరం కూడా లోకములనేలే రాజు. ఈ లోకం ఏంటండి, ఆయన మరి అది పాద ధూళి, కానీ ఆయన సమస్త లోకములకు అధిపతి. అటువంటి ఆ రారాజు మరి మన ఈ లోకంలో మరి మనము ఎంతో చిన్నవారమైన మనము మరి మన యొక్క దేహము, మన యొక్క మరి రక్షణ కోసము మన యొక్క ఆత్మలను ఆయన మరల కూడా మరి తండ్రి ఎదుట సిద్ధపరచటానికి మనకు ఉన్న అడ్డును, అవిధేయత కానీ ఏదైనా కానీ మరి తీసివేయటానికి ఒక శ్రమగా వచ్చారండి. కాబట్టి మనందరం కూడా మరి అది ఉత్సవంగా తీసుకుంటున్నాము, కానీ మరి ఆ శ్రమలో కూడా పాలు పంచుకుంటున్నాము. మరి బెత్లెహేము అనేది మరి అది ఎంతటి అంటే పుణ్యం చేసుకుంది అని అని అనుకుంటే అది మరి భౌతికంగా కాదు, కానీ మరి మన హృదయం అండి. మన మొత్తం దేహంలో కూడా హృదయానికి దేవుడు మరి ప్రత్యేక స్థానం ఇచ్చారు. మన హృదయంలో నేలే, హృదయంలో నేలే రారాజు అనమాట ఆయన కదా. కాబట్టి మరి మనందరికీ తండ్రియు మన యొక్క మరి ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఆయన యొక్క మరి పుట్టిన అంటే ఆ పుట్టిన ఆ సమయమును మరి ఆ పరలోకపు తండ్రి ఆయన యందు ఎప్పుడు నిర్ణయించుకున్నారో ఆ సమయమును మనందరం కూడా భాగ్యముగా మరి ఇప్పుడు మనము సమకూడి నాతో మరి మనందరం కూడా దేవుడిచ్చిన ప్రతి బిడ్డను కూడా ఈ లోకంలో ఇచ్చిన మరి ప్రతి జీవిని బట్టి, ప్రతి ప్రదేశాన్ని బట్టి, ప్రతి ఒక్క మరి సహోదరులు సహోదరులు కుటుంబాలు బిడ్డలను అందరినీ బట్టి కూడా నేను కూడా మరి ధన్యురాలిని ప్రభువా అని అని అంటాను. ఎందుకంటే దేవా నీ అందు ఇంతమందిని నేను కూడా మరి చూస్తున్నాను, వీక్షిస్తున్నాను, మరి వారి కోసం కూడా మరి ప్రార్థించుకుంటున్నాను. అట్లాగనే వారు కూడా నా ఎడల కూడా వారు కూడా మరి ప్రార్థిస్తున్నారు, అట్లాగనే మరి ప్రేమ చూపిస్తున్నారు. ఇదంతా నువ్వే కదా నాయన ఇచ్చింది. మరి ఈ సమయాన్ని బట్టి మరి దేవుడు మరి మనందరినీ కూడా ఉన్నతంగా మరి ఇంకా కూడా సమాధానంలోకి నడిపించాలని కోరుకుందాం. మరి బెత్లెహేములో మరి మరియమ్మ యోసేపు మరి జనసంఖ్య మరి రాస్తూ మరి వారు కూడా వెళ్ళారంట. మరి అక్కడ ఈ జనసంఖ్య అంటే ఈ లోకంలోని సంఖ్యను రాస్తూ ఉంటే మన ప్రభు అక్కడ పుట్టారండి. అంటే మరి సంఖ్యకు ఆయన అవతల ఉన్నవారు అనమాట. అంటే ఏంటంటే సంఖ్యను నిర్ధారించేది ఆయన. కాబట్టి మరి మనందరి హృదయంలో అనే ఎంత అంటే లెక్కలేనంత మన హృదయంలో సంఖ్య మనకు అవి లెక్కలేవు అనమాట. మనందరం కూడా మరి ఆయన మనందరి హృదయంలో కూడా పుట్టే దినం రావాలని కోరుకుందాం, అవునా? మరి అట్లాగనే మరి ఈ బెత్లెహేంలోనికి మరి మరియమ్మ యోసేపు వెళ్ళినప్పుడు మరి అక్కడ సత్రము అనే అంటారు. ఈ సత్రము అనే దాంట్లో వాళ్ళకి కనీసం స్థలము కూడా లేదంట. సత్రము అని తీసుకుంటే మరి దాని గురించి చెప్పుకుంటే పూటకోళ్ళ ఇల్లు అంటారు. అంటే ఏంటంటే మనము ప్రయాణంలో ఉన్నప్పుడు, యాత్రికులమై ఉన్నప్పుడు అక్కడ మరి ఒక సమయంలో రాత్రి కానీ అలసిపోయినప్పుడు కానీ ఆగినప్పుడు అక్కడ బస చేస్తాం. బస చేస్తూ ఉన్నప్పుడు మరి వారు కొంత మన దగ్గర నుంచి మరి డబ్బు రూపేణా తీసుకొని మనకు ఆహారం ఇచ్చి మనకు ఒక బస ఇస్తారు ఆ కొద్దిసేపు, అవునా? మరి వాటిని ఇప్పుడు మనం హోటల్స్గా అనుకుంటూ ఉంటాం. ఎప్పుడన్నా ప్రయాణంలో వెళ్తూ ఉండి ఎక్కడికన్నా యాత్రకు వెళ్తున్నప్పుడు అక్కడ ఆగుతూ ఉంటాం, అవునా? మరి అటువంటి ఆ సత్రము మరి లో స్థలం లేదంట. ఆ నిండు చూలాలకి స్థలం లేదు అనేది చూసుకుంటే మరి ఆ డబ్బు లావాదేవీలు అంటే ఏంటంటే ఒకరు మనకు ఆసరా ఇవ్వటానికి, ఆశ్రయం ఇవ్వటానికి, ఒక మనకు మరి కొంచెం ఆహారం ఇవ్వటానికి డబ్బు తీసుకునే అది అంటే మార్పిడి. ఆ మార్పిడి దగ్గర యేసయ్యకి స్థలం లేదు అనేది మనం తెలుసుకుంటే, అంటే లోకంలో కూడా మనం ఎప్పుడు కూడా ఈ డబ్బు ఎక్స్చేంజ్ అంటే మనీని బట్టి అది ఇస్తే నేను ఇస్తా, ఇది ఇస్తే నేను అది అని మనం కూడా ఎన్నిసార్లు మానవ తత్వం అనమాట. అది ఎలా ఉంటుందంటే నాకేమి వస్తుంది, నాకు ఏమిటి దానివల్ల లాభము అనుకునే మనస్తత్వం వాటిల్లో ఆయన పుట్టరనమాట. అంటే స్థలం ఉండదు. మనలో కూడా మరి ఆశలు ఉన్నాయేమో, మరి ఆశల్లో ఆయన ఉండరండి, ఆయన పుట్టరు. కాబట్టి మరి పశువుల పాకలో, మరి పశువుల పాకలో పుట్టారట. మరి ఆ పశువుల పాకలో మరి పశువులు అంటే చూడండి అవి ఎంత నిర్మలంగా ఉంటాయి, అవి మరి పాలిస్తాయి, పోషిస్తాయి. మరి అట్లాగనే ఆత్మీయమైన ఆలోచనలు అనమాట అవి. మరి అక్కడ ఆయనకు ఒక చోటు అంటే ప్రదేశం దొరికింది. అక్కడ మరి ఆ ఆ సమయంలో, ఆ ప్రసవ సమయంలో మరి యోసేపు అక్కడికి నడిపించుకుంటూ వెళ్ళి మరి ఆ చుట్టుపక్కల మరి ఆ పశువుల మరి వాటి మధ్యలోనే మరి ఒక చిన్న ప్రదేశాన్ని మరి ఆమెకు అమర్చి మరి అక్కడ ప్రసవము జరిగినట్టుగా మనం చూస్తాం. అంటే ఆత్మీయమైన ఆలోచనలు నిర్మలమైనవి, ఈ లోకములో ఒక ఏది కూడా స్వార్థం లేకుండా. మరి పశువులు చూడండి, పాలు ఏదన్నా ఇదిగో నాకు ఇవ్వు అని చెప్పా ఏదన్నా తిండి పెడితే అంటే ఆ గడ్డి వేస్తే తిని మనకు ఆహారం ఇస్తాయి. అంటే ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా మరి మనల్ని అవి ఆదుకుంటూ ఉంటాయి. అటువంటి చోట్ల మరి యేసుక్రీస్తు ప్రభు జన్మించినట్టుగా మనకు మరి తెలిసింది. అని అంటే మరి ఆత్మీయమైన ఆలోచనలను మనం ఎప్పుడు కూడా మరి కాపాడుకోవాలి. అందులోనే ప్రభు ఎప్పుడు కూడా మరి ఆయన జన్మించుతారు, ఆయన నివసించాలని కూడా కోరుకుంటారు. ఎందుకంటే ఈ లోకమునంతా కూడా మరి ఆయన రక్షించటానికి వచ్చినట్టుగా మనం చూచుకున్నప్పుడు ఆయన పెద్ద పెద్ద రాజ కుటుంబాలు లేదా రాజుల పెద్ద పెద్ద మంచాల మీదనో లేకపోతే ఇంకేదన్నా ధనరాశుల మధ్యలో జన్మించాలని ఆయన అనుకోలేదు. ఎందుకంటే మన రాజు నిర్మల హృదయుడు, ఎంతో దీన హృదయుడు, మరి తనను తను తగ్గించుకొని మరి ఎప్పటికీ ఆయన మీద కల్మషం లేకుండా ఎవరు కూడా పేరు మరల కూడా మరి ఇదిగో ఇలా చేసావు అని అని అనకుండా సమాధానంగా ఆయనే మనందరికి కూడా సమాధానం ఇచ్చారండి. లోకంలో మరి ఇప్పుడు ప్రస్తుతం యుద్ధాలు జరుగుతున్నాయి, మరణయాతనలు, ఎంతోమంది వ్యాధులు, ఎంతోమంది యాతనలు, శ్రమలు, మరి వీటన్నిటిలో కూడా మరి మన ప్రభు మనకు సమాధానం దయచేయాలని కోరుకుందామండి. మరి నా హృదయము పూర్వకముగా మరి మీ అందరికి కూడా మరి ఈ ప్రభువు పుట్టిన సందర్భము అనేదాన్ని మనం తలుచుకుంటున్న ఈ సమయమున మరి మీ అందరికి కూడా మరి ఆయన సమాధానము కలుగజేయునుగాక. అలాగనే మరి ఆ సమాధానం ముందు ఉన్న ఆలోచనలన్నిటిని కూడా ఆయన సద్దు మణిచి మరి మనందరికి కూడా కృపా యోగ్యమైన ఆయన రాజ్యములో మరి ఆ యొక్క హృదయములో మరి ఆయన మరి ఆసీనుడై మనందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా రాజుగా ఏలుతూ మరి నడిపించునుగాక అని ప్రియమార కోరుకొనుచు, మరి నేనున్నది కూడా సత్రములాగానేనండి. మరి సత్రంలో మరి అంటే ఏంటి, ఎవరికన్నా ఇల్లు లేని వారు మరి కొద్ది రోజులు మరి ఉండటానికి వస్తూ ఉంటారనమాట. మరి వస్తూ ఉన్నప్పుడు మరి మేము కూడా మరి ఇక్కడ ఆతిథ్యం ఇస్తూ ఉంటాము. అట్లాగనే మరి వారికి మరలా కూడా మేము ఇంకొక గమ్యము అనేది చూపించి పంపిస్తూ ఉంటాం అన్నమాట. అందులో మరి నేను ఎన్ని కుటుంబాలను మరి కలుసుకున్నానో, ఎంతమంది బిడ్డలను కలుసుకున్నానో లెక్కలేనంతమంది అనమాట. నిన్న సాడే అని ఒక అమ్మాయి ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన అమ్మాయి కూడా మరి మరలా ఫోన్ చేసి నాకు మరలా బాబు పుట్టాడు అని చెప్పేసి బాబుని చూపిస్తుందనమాట. చూపిస్తే నేను ఎంత సంతోషం దేవా, మరి కాలీస్ కాలీస్ అని పేరు పెట్టిందంట. కాలీస్ అని చెప్పేసి నేను పలకరిస్తుంటే వాడు చిన్నోడు మరి బుడ్డ బుడ్డ మరి కళ్ళతోటి నా వైపు ఇలా వాళ్ళ అమ్మ చూపిస్తుంటే చూస్తూ ఉన్నాడు అనమాట. చూస్తూ ఉంటే మరి ఎంత సంతోషం సాడే, మరి క్రీస్తు పుట్టి పుట్టిన సమయము మరి నీకు కూడా ప్రభు మరి ఒక బాబునిచ్చాడమ్మా అని చెప్పేసి నేను అన్నాను అనమాట. అంటే నవ్వింది. మరి నిన్న సాయంత్రం మరి నిన్న సాయంత్రము మరి నాకు మరి ఇక్కడ ఉండి వెళ్ళిన కుటుంబం అనమాట. వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చారండి. తీసుకొని వస్తే నాకు ఎంత సంతోషం అనిపించిందంటే, ట్రావిస్ వాడి పేరు, వాడు సెవెన్ సెవెన్ ఇయర్స్ అనమాట. ఇక్కడ ఉన్నప్పుడు బాగా అల్లరి చేస్తూ ఉంటే నేను దగ్గరికి తీసుకొని, నాన్న అట్లా చెయ్యకూడదు అని ఇలా గట్టిగా వాడిని హత్తుకొని మరి ముద్దు పెట్టుకొని అట్లా అల్లరి చేస్తే ఎట్లా, మా అమ్మకి మరి ఇంకా ఇల్లు లేని పరిస్థితి, ఇక్కడ మరి నువ్వు సర్దుకోకపోతే ఎట్లా, మరి నువ్వు సర్దుకోకపోతే నన్ను పంపించేస్తారు, ఎందుకంటే ఏంటి ఒక బాబుని కూడా నువ్వు హ్యాండిల్ చేయలేవా అని చెప్పేసి నేను అనగానే వాడు కామ్ అయిపోయాడండి. కామ్ అయిపోయి అమ్మ అమ్మ ఎప్పుడన్నా కూడా వాడికి ఆకలేసిన ఏమొచ్చినా అమ్మ నువ్వు పెట్టకపోతే ఆమెను పంపించేస్తారు, రామ్మ పెట్టమ్మా అని పిలుస్తూ ఉంటే నాకు అద్భుతం అనిపించిందండి. అంటే ఏంటంటే ఒక ప్రేమ అనేది వాడి హృదయంలో జన్మించింది. నిన్న వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోకుండా. సరే నిన్న వాళ్ళ అమ్మమ్మ గారు మరలా కూడా తీసుకొని వచ్చి నాకు చూపిస్తానికి తెచ్చి బయట ఫోన్ చేస్తే నేను నాకు అసలు ఎంత అంటే మరల కూడా ఇలా పరిగెత్తడానికి నా హృదయం ఇలా ఆశపడింది అనమాట. మరి గబగబా బయటికి పరిగెత్తితే వాడు కూడా కారులోంచి గబాలన పరిగెత్తుకొని వచ్చేసి నన్ను హత్తుకొని మరి గట్టిగా ఇద్దరం కూడా కన్నీరు వచ్చేసింది ఇద్దరికి. మరి అంతటి భాగ్యము అంటే ధన్యత అది దేంట్లో ఉందంటే ఆ ఆత్మీయమైన ఆలోచనలో ఉందన్నమాట. అది ఎప్పుడు మనకు సంతృప్తినిస్తుంది, బలాన్ని ఇస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది. అలానే గొడవ చేస్తున్నాడా అని వాళ్ళ సిస్టర్ని అడిగితే నేను లేదు కొంచెం కామ్ అయ్యాడండి అని చెప్పేసి అన్నది. సరే మరి ఇక్కడ నా రూమ్లోకి అట్లాగనే మరి ఇక్కడ ఈ చిన్న పిక్చర్స్ తీసి వాళ్ళ అమ్మమ్మకి పంపిస్తానికి తీస్తూ మరి ప్రార్థన కూడా చిన్న ప్రార్థన, మరి నా బిడ్డల్ని కాయి కాచి కాపాడయ్యా ఈ సమయము అట్లా రాబోతున్న సమయంలో అని చెప్పి నేను అంటూ ఉంటే అంత చిన్నటోడు అసలు అంతకుముందు ఆ శ్రద్ధ లేనివాడు కళ్ళు మూసుకొని ఇలా నా చేతిని పట్టుకున్నాడు. అది చాలు ధన్యత అనమాట. సో మరి నాకు అడ్వాన్స్గా నిన్న ఏసయ్య మరి నాకు బహుమతి ఇచ్చేసారనమాట. మరి మాకు మరి ఎన్నో బహుమతులు పిల్లలకి వచ్చినాయండి. మరి వచ్చిన అన్నిటిలో కూడా మరి నేను ఏది కోరుకుంటానంటే వారిని సమృద్ధిగా ఆత్మీయతలో నింపయ్యా. ఈ లోకపు ఈ ధనముతోటి వీటితోటి వచ్చినవి ఉంటాయి, వెళ్ళిపోతాయి. కానీ ఎప్పటికీ కూడా వాళ్ళ మనస్సులో ఒక బహుమతిగా మరి నేను అట్లాగనే వారు మరి అలా నిలుపుకోవాలని ఎప్పటికీ కూడా అది భద్రముగా ఏసయ్య ప్రేమ పంచటానికి అనే బహుమతిగా ఈమె ఈయన అనే విధంగా మనం అందరం కూడా ఒక థంబ్ ప్రింట్ అంటారు. ఇప్పుడు పశువు పా పశువుల పాకలో అని మనం ఎలా అంటామో ఏసయ్య పుట్టారని, అక్కడ ఆయన ఆయన పుట్టిన ప్రింట్ అంటే ఏంటంటే అది ఎప్పటికి అలా ఉంటుంది అనమాట మన మనసులో. ఎక్కడ పుట్టారు అని ఏసయ్యని అడిగి అని మనకి ఎవరన్నా ప్రశ్నించారనుకోండి ఏం చెప్తామండి, మా ఏసయ్య పశువుల పాకలో పుట్టారు అని అంటే ఏంటి అని అని అనుకోవటానికి లేకుండా ఆయన అంతటి దీన మనస్సు అనే ఆ సంస్కారం చూపించారు. మనం కూడా ఒకరికి ఒకరు తగ్గింపుగా ప్రేమలో మిక్కిలిగా మరి సహోదర సహోదరి ప్రేమలు మన యొక్క పొరుగు వానిని ప్రేమించటంలో మిన్నగా యేసయ్య ఉన్నాడు వీరి యందు అని వారు బహుమతిగా మరి ఒకరినొకరు మరి మనము వారికి బహుమతిగా అనుకునే విధంగా మరి ఉండాలని మరి ఈ సంవత్సరము దినము ఈ సంవత్సర దినములన్నీ కూడా మనల్ని గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం, కృప చూపినావు అని మనము కృపలో అనమాట. ఈ గత ఈ సంవత్సర కాలం అంతా కూడా మనల్ని కాచి కాపాడిన యేసయ్యని బట్టి మరి ఆయన కృపలో దాచి భద్రపరిచినందుకు ఘనంగా మరి ప్రభువుని స్తుతించుకొనుచు మరి రాబోయే దినములంతా కూడా మరి ప్రభు మన హృదయంలో ఉన్నాడు అన్న మరి ఆ కృపను నిరర్థకం చేసుకోకుండా ఫలించే వారిగా ప్రతి ఒక్కరి హృదయాల్లో కూడా ప్రదేశము సంపాదించుకోవటానికి ప్రయత్నిద్దామా. అదే ఆత్మీయ ఆహారముగా మరి మనల్ని మన యొక్క తరతరములను కూడా పోషించేదిగా యోసేపు ఏ విధముగా తరములను పోషించాడో ఆ విధముగా ఉండాలని మరి విశేషమైన ప్రభు ఆదరణ కృప మనకు నిత్యము తోడుగా ఉండి ఆయన శాంతి సమాధానకర్త మన ఎడల మనకు తోడుగా ఉండి నడిపించాలని ప్రియమార మరి ఆయన యొక్క బిడ్డలందరినీ కూడా పలకరించే భాగ్యాన్ని ఇచ్చినందుకు నా ప్రభువును స్తుతిస్తూ మరి మీ అందరికీ కూడా మరి ఈ క్రిస్మస్ శుభాకాంక్ష మరి కాంక్షగా మరి అది ఆపేక్షగా క్రీస్తుని పొందేవారముగా నిలిపేవారముగా మరి ఇంకొకరికి బహుమతిగా ఉండాలని కోరుకొంచున్నానండి. ప్రియమార మరి సెలవు తీసుకొంచు మరి wish you merry Christmas, wish you merry Christmas. మరి అందరికీ అండి హృదయపూర్వకంగా మరి తెలియజేసుకుంటున్నాను. మరి ఆ సందడే వేరు. ఏంటి అని అంటే అది డబ్బులతోటి వచ్చేది కాదు, హృదయంలో మరి ఆ ప్రభువు ఇచ్చే ఆనందం అన్నమాట. ఆ కృపా భాగ్యములు మనందరికీ నిత్యము తోడుగా ఉండునుగాక. మరి సెలవు తీసుకొంచు మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తాను. అంతవరకు ప్రేమతో మీ రజిత.